ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన పల్లెల అభివృద్ధి కాకపోవడానికి కొన్ని పచ్చి నిజాలు చేదుగానే ఉంటాయన్న. అదేందో ఇప్పుడు చూద్దాం. పల్లెలలో కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే మనల్ని ప్రలోభ పెడతానికి డబ్బు ఆశ చూపిస్తారన్న. ఇది ప్రతి ఊళ్ళలో జరిగేదే. సపోజ్ ఒక చిన్న విషయం, మనం ఒక ఓటుకు 1000 రూపాయలు తీసుకుంటే ఆయన పదవిలో 5 సంవత్సరాలు ఉంటాడు. సంవత్సరానికి 365 రోజులు, 5 సంవత్సరాలు అంటే 1825 రోజులు. ఒక ఓటుకు 1000 రూపాయలు తీసుకుంటే 41 పైసా అవుతుంది అన్న. అదే నువ్వు ఒక ఓటుకు 2000 రూపాయలు తీసుకుంటే 91 పైసా అవుతుంది. పోనీ ఇదంతా కాదు, ఒక ఓటుకు 5000 రూపాయలు తీసుకున్నా గానీ ఆయన పదవిలో 5 సంవత్సరాలు ఉంటాడు. సంవత్సరానికి 365 రోజులు, 5 సంవత్సరాల పదవిలో 1825 రోజులు. ఒక ఓటుకు నువ్వు 5000 రూపాయలు తీసుకున్నా 2 రూపాయల 72 పైసలు అవుతుంది. అదే బయట బిచ్చగానికి ఇస్తే తీసుకుంటాడా? ఆ బిచ్చగానికి నువ్వు 2 రూపాయలు ఇచ్చినప్పుడు వాడు కిందికి మీ దగ్గర చూస్తాడు. అంటే నేను అనేది ఏంటంటే మీరు పైసలు తీసుకుని ఓటేయమంటలే, మన ఓటుకున్న వాల్యూని పెంచురు అని చెప్తున్నా. అదే నువ్వు బయటకు పో, బిచ్చగానికి 10 రూపాయలు ఇస్తే తీసుకుంటాడా? 20 రూపాయలు ఇవ్వమంటాడు, 30 రూపాయలు ఇవ్వమంటాడు, ఏమొస్తుందా రూపాయికి అంటాడు. కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే పైసలు ఇచ్చి వెళ్ళిపోతారా? తీసుకోకపోతే అబ్బాయి వీడు ఖచ్చితంగా వాడు మనిషి అంటారు. తీసుకుంటే రేపు పొద్దున గెలిచినాక మన పని కోసం పోతే నువ్వు ఆ రోజు పైసలు తీసుకున్నావు అంటాడు. ఇది గమనించి ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోకుండా నిజాయితీగా ఓటును వినియోగించుకోరన్న. నేను చెప్పిన విషయం మీకు మొత్తం అర్థమై ఉంటది. ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించాలి.